నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వైజాగ్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్. ఒక విధంగా చెప్పాలంటే వైసీపీకి అభ్యర్థుల బలం ఉంది, అయినా కూడా గెలుస్తారా లేదా అనేటువంటి సందేహం కూడా ఉంది. ఎందుకంటే అక్కడ ఉండేది చంద్రబాబు నాయుడు. ఎందుకు చెప్తున్నానంటే మొత్తం మీద ఉండవలసినటువంటి సభ్యులందరూ వచ్చేసి 858 మంది. అందులో వైసీపీకి ఉండేటటువంటిది 598 మంది, tdpకి వచ్చేసి అదే కూటమి ప్రభుత్వానికి వచ్చి 240. మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి 425, అంటే రమారమ 500 మంది ఉన్నారు. ఎవరికైతే 500 మంది ఉంటారో వాళ్ళు ఎమ్మెల్సీ కైవసం చేసుకుంటారు. అయితే ప్రస్తుతానికి వైసీపీ తరఫున వచ్చేసి బొత్స సత్యనారాయణ. కానీ కూటమి ప్రభుత్వం ఎవరిని పెట్టాలనేది సందిగ్ధం ఉంది. అంటే అసలు పెట్టాలా లేదా, మనకి నిజంగానే అందరూ సపోర్ట్ చేస్తారా లేదా, ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి జనరల్గా సపోర్ట్ చేస్తారని అనుకుంటారు, అధికారంలో ఉంది కాబట్టి. సో tdp తరఫున వచ్చేసి గండి బాబ్జీ కానీ, లేకపోతే షీలా గోవింద్ కానీ, బైరా దిలీప్ చక్రవర్తి, ఇలా ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురులో ఎవరు అనేది ఈరోజు సాయంత్రానికి కానీ ఫైనలైజ్ కాదు. ఏది ఏమైనా ఒకవేళ కూటమి ప్రభుత్వం కానీ వైజాగ్ ఎమ్మెల్సీని కానీ కైవసం చేసుకుంటే tdpకి తిరుగులేదు. ఒకవేళ వైసీపీ కానీ కైవసం చేసుకుంటే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క సభ్యులందరినీ కూడా బెంగళూరు క్యాంపుకి తరలించున్నారు కాబట్టి మరి వాళ్ళు వైసీపీని పక్కన పెట్టి tdpకి ఓటు వేస్తారు లేదా అనేది సాయంత్రానికి అర్థమైపోద్ది. సో ఒకవేళ వైసీపీ గెలిచిందే అనుకోండి, ఇంక చెప్పనవసరంలా, వాళ్ళు ఏమీ ఇంకా వీక్ కాలేదు, ఎలక్షన్ మోడ్ వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూపలేదు అనేది ఒక సంకేతం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఈ గడిచినటువంటి ఇక 2 నెలలు చూసినట్లయితే ఏంటి, ఎలా జరుగుతుంది, ఎలక్షన్ ముందు ఎలా చెప్పారు, ఎలక్షన్ తర్వాత ఏం జరుగుతుంది అనేది ప్రజల్లో చర్చ అయితే జరుగుతుంది. ఆ చర్చను డైవర్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు అయితే కూడా ప్రభుత్వం చేస్తుంది. అయినా కూడా ఇవన్నీ కూడా ప్రజలలో కొంతమంది పార్టీకి వేరే విధేయులకు మాత్రం ఇది మంచిదే, పాలన సక్రమంగా ఉందని అనుకుంటారు. కానీ తటస్థుల్లో మాత్రం ఇది ప్రతీకార ధోరణిగా ఉంది అన్న సంకేతం అయితే ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు కూడా విశ్లేషించుకోవాలి, దానికి డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అవ్వాలి అంటే మాత్రం ఇప్పటి నుంచే మీరు కానీ సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే కనుక నెక్స్ట్ ఈసారి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి పరిస్థితి వచ్చిందో అలాంటి పరిస్థితి ఇంచుమించుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వ నాయకులు తస్మాత్ జాగ్రత్త, ప్రతీకార ధోరణులకి దూరంగా ఉండండి. ఇదే ప్రభుత్వాన్ని కొనసాగించే విధంగా దానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా చేసుకోండి. లా అండ్ ఆర్డర్ని కూడా కంట్రోల్లో పెట్టుకోండి. ప్రజలే ముఖ్యం, పార్టీ నాయకులు కాదు. పార్టీ నాయకులు కూడా ఉండాలి, కానీ వాళ్ళని నియంత్రణ చేయనట్లయితే పరిస్థితులు చాలా అగమ్యగోచరంగా మారుతాయి. దానికి ప్రతీకారంగా దానికి ప్రతిఫలంగా ఈరోజు వైజాగ్లో జరిగేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక కూడా ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఒకవేళ గెలిచారా ఇబ్బంది లేదు, గెలవకుండా వైసీపీ గెలిచింది అనుకోండి, సంకేతాలు మీకు నెగిటివ్గా వచ్చినట్టే. తస్మాత్ జాగ్రత్త. Thank you.